అందరికీ నమస్కారం. బనగానపల్లె మండలంలోని ప్రజలందరికీ విజ్ఞప్తి ఏమనగా, ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో అనగా సోమవారము, మంగళవారము, బుధవారాలలో రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. గంటకు తొంభై నుండి వంద కిలోమీటర్ల స్పీడుతో ఈదురగాలులు వీచి ఆస్తి మరియు ప్రాణ నష్టం జరిగే ప్రమాదం ఉంది. కావున ప్రజలు ఎవరైతే పాత గృహంలో ఉన్నవారు మరియు లోతట్టు ప్రాంతంలో ఉండకుండా సురక్షితమైన గృహములలో ఉండవలసినదిగా గౌరవ కలెక్టర్ మేడం గారు చెప్పారు. ఇట్లు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, గ్రామ పంచాయతీ, బనగానపల్లి.